మానవుడి భవిష్యత్తు యుద్ధంలో లేదని, బుద్ధుడిలో ఉందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. విశిష్టమైన భారతీయ వారసత్వాన్ని ప్రపంచం గౌరవిస్తోందన్న మోదీ, దేశం అభిప్రాయాలను ప్రస్తుతం ప్రపంచం ఆలకిస్తోందని ఒడిశాలో జరిగిన ప్రవాసీ భారతీయ దివస్లో పేర్కొన్నారు. భారత్ ప్రజాస్వామ్యానికి కేవలం తల్లి మాత్రమే కాదని, యావత్ భారతీయుల జీవితాల్లో భాగమని తెలిపారు.
ఒడిశాలోని భువనేశ్వర్లో జరిగిన 18వ ప్రవాసీ భారతీయ దివస్లో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాజీ హాజరు కాగా, పర్యాటకుల కోసం ప్రత్యేక ప్రవాసీ భారతీయ రైలును మోదీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ప్రధాని ఒడిశాలో అడుగడుగునా వారసత్వం కనిపిస్తోందని పేర్కొన్నారు. మహాకుంభ్, సంక్రాంతి, లోహిర్, మాఘ్ బిహు వంటి పండుగల సీజన్లో ప్రవాస భారతీయ వేడుకలు జరగడం విశేషమని మోదీ పేర్కొన్నారు. గొప్ప సంస్కృతి సంప్రదాయాల కారణంగానే భారత్ గళాన్ని ఇప్పుడు ప్రపంచం వింటోందని ప్రధాని తెలిపారు. అశోకుడు ఖడ్గంతో సామ్రాజ్య విస్తరణకు అవకాశం ఉన్నప్పటికీ బౌద్ధం స్వీకరించారని గుర్తు చేశారు.
दुनिया में जब तलवार के जोर पर साम्राज्य बढ़ाने का दौर था, तब हमारे सम्राट अशोक ने यहां शांति का रास्ता चुना था। हमारी इस विरासत का ये वही बल है जिसकी प्रेरणा से आज भारत दुनिया को कह पाता है, भविष्य युद्ध में नहीं है, बुद्ध में है।
ప్రవాసులను భారత రాయబారులుగా చూస్తానని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. G20 సదస్సును దేశవ్యాప్తంగా నిర్వహించి భారత్ వైవిధ్యాన్ని ప్రపంచానికి తెలియజేశామని చెప్పారు. స్వాతంత్ర్యం సాధించడంలో ప్రవాసుల పాత్ర ఎంతో ఉందన్న మోదీ 2047 వికసిత భారత సంకల్పాన్ని కూడా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
आने वाले कई दशकों तक भारत दुनिया का सबसे यंग और स्किल्ड पॉपुलेशन वाला देश बना रहेगा। ये भारत ही है जहां से दुनिया की एक बड़ी स्किल डिमांड पूरी होगी। दुनिया के अनेक देश अब भारत के स्किल यूथ का दोनों हाथों से स्वागत कर रहे हैं। ऐसे में भारत सरकार का भी प्रयास है कि कोई भी भारतीय विदेश जाए तो वो बेहतरीन स्किल के साथ ही जाए। इसलिए हम अपने यूथ की लगातार स्किलिंग, रीस्किलिंग और अपस्किलिंग कर रहे हैं।
భారత్కు విశ్వబంధుగా గుర్తింపు ఉందన్న ప్రధాని మోదీ దానిని మరింత బలోపేతం చేయాలని ప్రవాస భారతీయులకు పిలుపునిచ్చారు.